తినని ప్లేస్ ఏది ఉంది,
అవును.
ఎవరెంత తింటున్నారో ఎదురువాడు చెప్తున్నాడు.
హ్మ్.
వాస్తవంగా వాళ్ళు 100 రూపాయలు తిన్నా ఎదురువాడు 1000 రూపాయలు చెప్తాడు. వీళ్ళు 10,000 అని నమ్ముతారు తెలుసా మీకు.
హ్మ్.
అందులో వీళ్ళు 10,000 అని నమ్ముతారు జనం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు దగ్గర ఓ 1,00,000 కోట్లు ఆస్తుందా? నాకు తెలిసి అంత ఉండదు.
హ్మ్.
ఒక 25,000 కోట్లు, 15,000, 20,000, 25,000 కోట్లు ఉంటుంది ముగ్గురికి కలిపి వాళ్ళ కుటుంబానికి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ జనాలకి ఏముండదు, 3 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు jagan అన్నాడన్నో లేకపోతే అవే వీళ్ళు ఉజ్జాయింపుగా లెక్కేసేస్తారు అంత ఉంటుంది అనేసి.
హ్మ్. అది.
అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర 1,00,000 కోట్లు ఉంటాయా?
హ్మ్. హ్మ్.
ఉంటాయో 15-20 వేల కోట్లు ఉంటాయి అనుకుంటాను నేను, అన్ని ఆస్తులు ఇవన్నీ కలిపేసి.
హ్మ్. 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 అవును.
కానీ అతన్ని 1,00,000 కోట్లు ఉన్నాయి అన్నటువంటిది ఒకటి చర్చ అట్లాగా.
హ్మ్.
కాబట్టి ఇది ఒక ఎగ్జాగరేటెడ్ ఫిగర్. ఏంటంటే మనకు వామ్మో అనిపించాలి.
హ్మ్.
ఇవాళ కుంభకోణము 5 కోట్ల 10 కోట్ల కుంభకోణం అంటే కుంభకోణం అనిపించట్లే మనకి.
అనిపించట్లేదు. అవును.
100 కోట్లు అంటే 1000 కోట్లు అంటే కుంభకోణం అనిపిస్తుంది.
హ్మ్.
అందుకోసం ఇది ఇప్పుడు 3,000 కోట్ల రూపాయలు, 3,500 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగితే ఓ 100 కోట్లు కూడా వీళ్ళు పట్టుకోరా?
హ్మ్. అదే గదా!
ఓ 100 కోట్లు కూడా పట్టుకోకుండా
హ్మ్. హ్మ్.
తినేసి ఉంటారు. ఇట్లాగంటే ఎక్కడ శాంటిటీ ఏంటి, దానికి పరిపూర్ణత ఏంటి, అది ప్రశ్న.
హ్మ్. హ్మ్. బలవంతంగా హింసించి చెప్పించి అరెస్టులు చేయిస్తున్నారా? ఇప్పుడు చెవిరెడ్డి అరెస్ట్ వెనక అదే జరిగిందా? మదన్ రెడ్డిని బాగా హింసించారు అనేది.
ఇందులో 2 కోణాలు ఉంటాయండి.
అలా జరుగుతాయి. హ్మ్.
ఒకటి, నిజంగా హింసించి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో సాధారణంగా పోలీస్ అధికారులు ఇంకొక పోలీసును కొడతారని నేను అనుకోను.